హాయ్ అండి, welcome to Aruna Madhari channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇంట్లో దోమల బాధ ఎక్కువైపోయిందా? సో ఈ దోమల బాధ భరించలేని వాళ్ళు ఈ చిన్న చిట్కా వాడండి. ఇలా అయితే దోమలు అనేది ఒక్కటి కూడా ఇంట్లో ఉండవన్నమాట, వెళ్ళిపోతూ ఉంటాయి. సో నేనైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. టూ రూపీస్ బ్రూ ప్యాకెట్తో మనకి ఇంట్లో ఉన్న దోమలన్నింటినీ కూడా తరిమి కొట్టేయచ్చు. సో అది ఎలాగో చూద్దాము. ముందుగా ఒక చిన్న దీపం కుందు తీసుకుందాము. అందులో టూ రూపీస్ బ్రూ ప్యాకెట్ అయితే నేను వేసేసుకుంటున్నాను. అలాగే అందులో ఏడు ఎనిమిది లవంగాలు కూడా వేసేసుకోవాలి. దీనివల్ల మనకి మంచి స్మెల్లే రా రావడం కాకుండా ఇంట్లో ఇంకా దోమలు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఆ లవంగాలను నేను కచ్చాబక్క అయితే దంచేసుకున్నాను. సో ఇలా దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు కర్పూరం కూడా, నాకు కర్పూరం స్మెల్ అంటే చాలా ఇష్టం అనమాట. మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చు. ఈ మూడు మిక్స్ అయిపోయి మంచి స్మెల్ అయితే ఇల్లంతా వచ్చేస్తుంది అనమాట. అలాగే దోమలు కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇప్పుడు అందులో ఒత్తులు కూడా వేసేసుకుంటున్నాను. ఒత్తులు వేసుకున్న తర్వాత మనకి ఈ కాఫీ పౌడర్, లవంగాలు, ఇంకా వచ్చేసి ఈ కర్పూరం మిక్స్ అవ్వడానికి మనం ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఇంట్లో ఏ ఆయిల్ అవైలబుల్గా ఉంటే ఆ ఆయిల్ పోసుకోవచ్చు. కొబ్బరి నూనె కానీ, మంచి నూనె కానీ, లేదంటే దీపం ఆయిల్ కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. నువ్వుల నూనె వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. సో నేనైతే ఇంకోటి ఎక్స్ట్రా కర్పూరం కూడా వేస్తున్నాను, ఎందుకంటే నాకు కర్పూరం స్మెల్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఆ కర్పూరం స్మెల్ ఇల్లంతా వస్తే ఇంకా బాగా అనిపిస్తుంది కదా, పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో చాలా మంచిగా ఉంటుంది, మైండ్ కూడా పీస్ ఉంటుంది. ఇంకా దోమలు కూడా ఇంట్లోకి రావన్నమాట. వర్షాకాలం వచ్చేస్తే చాలు ఇంట్లోకి వచ్చేస్తాయి కదా. సో ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ హోమ్ రెమెడీ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఓకేనా? Thank.